చెప్పండి.
ఏ గవర్నమెంట్ వస్తుంది అనుకుంటున్నారన్న?
ఎక్కడ ఆంధ్రానా ఇక్కడనా?
ఆంధ్రాలో.
ఇక్కడైతే అయిపోయింది కానీ ఆంధ్రాలో అయితే జగన్ వస్తాడు అనుకుంటున్నాను నేను.
ఎందుకని?
ఇక జగన్ మంచిగా చేస్తుండు కదా అటు సైడ్. అదే అదే.
అంటే పథకాలు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా?
అక్కడ గురించి అయితే నాకు ఎక్కువ తెలియదు. నాకైతే వచ్చేది మాత్రం చూస్తుంటే మాత్రం టీవీ ఛానల్లో దాంట్లో కూడా చూస్తుంటే మాత్రం జగన్ వచ్చినట్టు అనిపిస్తుంది.
సంక్షేమ పథకాలు ప్రజల్లో బాగా సక్సెస్ అయినట్టు తెలుస్తున్నాయి కదా, మరి ప్రతిపక్ష పార్టీలు ఎందుకు వ్యతిరేకం చేస్తున్నాయి?
ఇక ప్రతిపక్షాలకు ఉన్నదే అది కదా, ఇక మంచోళ్ళను ఎప్పుడైనా చెడుగా చూపెడతారు, చెడుగా మాట్లాడే వాళ్ళకు అలవాటు కదా.
ఇప్పుడు ప్రతిపక్షంలో చూస్తే chandrababu నాయుడు గారు ప్లస్ pawan kalyan గారు కలిసి వస్తున్నారు. ఇటు చూస్తే జగన్ గారు ఒంటరిగా వస్తున్నారు. అయినా సరే గెలుస్తారంటారా?
జగన్ అయితే కంపల్సరీ గెలుస్తాడన్న.
పోయినసారి జగన్ గారికి 151 సీట్లు వచ్చినాయి 175కి. ఈసారి ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు?
ఈసారి కొద్దిగా తక్కువ తగ్గిపోవచ్చు, కాకుండా మాత్రం సీఎం అయితే ఆయన అవుతాడు.
ఎన్ని వస్తాయని ఎక్స్పెక్ట్ చేయొచ్చు? 175,
ఈ 170 కంటే 160 రావచ్చు.
160, 160 వరకు వస్తాయా?
వస్తాయి,
అంటే పోయినసారి కంటే ఒక 10 సీట్లు ఎక్కువ వస్తాయి.
ఎక్కువ వస్తాయి, తక్కువ వస్తాయి కానీ ఎక్కువ రావు. అంటే పోయినసారి కన్నా కాకుండా నెక్స్ట్ సీఎం అయితే ఆయన అవుతాడు కంపల్సరీ.
అయినా వస్తాయి. ఇప్పుడు షర్మిల గారు కాంగ్రెస్లో కూడా జాయిన్ అయ్యారు కదా, మరి ఆమె కూడా ఇప్పుడు tdp janasena కి సపోర్ట్ చేస్తే ఇంకో జగన్ గారు మొత్తానికి ఒంటరిగా వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి కదా.
ఏమో షర్మిల అయితే ఎటు చేస్తుందో తెలియదు, నాకైతే తెలియదు. tdp కి చేస్తుందో తెలియదు. నా వాళ్ళ వాళ్ళ సిస్టరే కదా, జగన్ వాళ్ళ సిస్టరే కదా, అట్లెట్లా సపోర్ట్ చేస్తుంది? చేయదు కదా.
చేసినా సరే జగన్ గారు వస్తారంటారు ఎంతమంది వచ్చినా.
కంపల్సరీ ఎవరు చేసినా కానీ జగన్ వస్తాడు.
అండి.
Hi bro.
So ఇప్పుడు ఏపీలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ ప్రభుత్వం అధికారంలో వచ్చే అవకాశాలు ఉన్నాయండి?
అవును. సో, ఏ ప్రభుత్వం అంటే ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వమే వస్తుంది.
ఎందువల్లండి?
ఎందువల్ల అంటే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు కానివ్వండి, సంక్షేమ పథకాలు కానివ్వండి, విద్య, వైద్య పరంగా కానివ్వండి, నాడు నేడు ఈరోజు ప్రభుత్వ స్కూళ్ళను ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, దాన్ని ప్రైవేట్ స్కూల్‌కి ధీటుగా తీర్చిదిద్దడం, అదేవిధంగా వాలంటరీ వ్యవస్థ కానివ్వండి, నవరత్నాలు కానివ్వండి, అమ్మ దీవెన కానివ్వండి, ఆటో డ్రైవర్లకి వాళ్ళకి 10,000 సహాయం కానివ్వండి. సో, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంది కాబట్టి, సో, ఖచ్చితంగా ప్రజల గుండెల్లో జగన్మోహన్ రెడ్డి ఇంకోసారి రానున్న ఎలక్షన్‌లో కూడా అతడే సీఎంగా అని మేము భావిస్తున్నాం.
కానీ జగన్ గారే ఒకవైపు, రిమైనింగ్ పార్టీస్ అని ఒకవైపు అయ్యాయి కదా, దాని గురించి.
అవును. సో, సింహం ఎప్పుడు సింగిల్‌గానే వస్తది. సో, అపోజిషన్ ఎంతమంది కలిసి వచ్చినా మాత్రం జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈసారి సింగిల్‌గానే బరిగలు దిగలుగుతున్నాడు.
సో 2019లో 150 సీట్లు వచ్చాయి కదా వైసీపీకి, ఈసారి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
అవును. సో, గత ప్రభుత్వము మీరు చూసుకున్నట్లయితే tdp 10 సంవత్సరాలు పరిపాలించింది. అప్పుడే 150 సీట్లు సాధించడం జరిగింది. ఈసారి వైసీపీ చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాల వల్ల 175కి 175 అయితే రావడం జరుగుతుంది ఖచ్చితంగా.
కానీ tdp janasena కూడా ఈసారి 160 సీట్స్ గెలుస్తామంటున్నారు కదా.
వాళ్ళు చెప్తారండి, ప్రతిపక్షంలో ఉన్నవారు ఎన్నని చెప్తారు. సో చెప్పిందల్లా చేయడం కాదు కదా, అది కేవలం జగన్మోహన్ రెడ్డితోటే సాధ్యమవుతుంది.
సో వన్ వర్డ్లో నెక్స్ట్ ఏపీకి సీఎం ఎవరు అనుకుంటున్నారు?
Next Jaganmohan Reddy, no doubt అండి.
Thank you అండి.
Thank you.
హాయ్ అండి, చెప్పండి.
అని ఇప్పుడు ఏపీలో ఇంకొక 70 రోజులు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ ప్రభుత్వం వస్తుంది అనుకుంటున్నారు?
చెప్పండి. జగన్మోహన్ రెడ్డి అండి.
ఎందువల్ల?
ఆయన 5 సంవత్సరాల్లో చాలా డెవలప్మెంట్ చేసినండి. పిల్లలకు కానీ స్టడీ కానీ చదువుకోవడం కానీ చాలా హెల్ప్ చేస్తున్నాడు ఆయన.
కానీ ఆయన పైన ప్రతిపక్ష పక్షాలు విమర్శలు చేస్తున్నాయి కదా, ఏం చేయడం లేదు, డెవలప్మెంట్ ఏం లేదని.
వాళ్ళు గెలవాలని, వాళ్ళు కూడా వాళ్ళ పార్టీకి నెతకాలని ఎవరైనా చెప్తారండి. అది కాదు, ప్రజలకు తెలుసు అండి జగన్మోహన్ రెడ్డి ఏం చేసిండో.
కానీ అప్పులు తెచ్చి సంక్షేమ పథకాలు చేయాల్సిన అవసరం ఏంటి అంటున్నారు.
అప్పు ఇంకా అప్పు తేకపోతే ఇంట్లోకి వెళ్ళి ఇస్తాడండి చెప్పండి.
ఓకే.
తెచ్చేగాండి చేసేవాల్సింది ఏదైనా.
అలాగే జగన్ గారికి చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరి మధ్య తేడా ఏంటంటారు?
ఇద్దరి మధ్యలో తేడా అంటే జగన్మోహన్ రెడ్డి పర్లేదండి.
అలాగే చంద్రబాబు నాయుడు గారు,
chandrababu నాయుడు ఆయన కూడా చేస్తున్నాయని కొందరు ఆయన వల్ల అసలు.
అలాగే షర్మిల గారు కాంగ్రెస్లో జాయిన్ అయ్యి అన్న పైన విమర్శలు చేస్తున్నారు కదా, దాని గురించి ఏమంటారు?
ఆమె ఎందుకు చేస్తుందో అర్థమవుతలేదండి కొత్తగా.
ఓకే.
ఓకే, అన్న పార్టీలో చేరి అన్న పక్షాన్ని నుండి నిలబడక అనవసరంగా నేనే సీఎం కావాలి, నేను మళ్ళీ ఏపీ నేనే నెగ్గాలని చెప్పి ఆమె పత్తానం చేస్తుంది. కానీ ఆమె రాదండి, ఆమెకు సీటు కూడా రాదు, ఎమ్మెల్యే సీటు కూడా రాదు.
అలాగే 2019లో వైసీపీకి 151 సీట్లు వచ్చాయి కదా, ఈసారి ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు?
అవునండి, ఈసారి ఖచ్చితంగా ఒక 2 సీట్లు ఎక్కువనే వస్తాయండి. ఆ సరి కంటే 152 సీట్లు వస్తాయండి.
ఎక్కువే వస్తాయి.
ఖచ్చితంగా.
కానీ ఆయన ఎమ్మెల్యేలు మార్పు చేసే కొందికి ప్రతిపక్షాలు కాంట్రవర్సీ చేస్తుంది కదా.
అంటే ఎమ్మెల్యేలు మారడానికి కారణం ఏంటంటే ఎమ్మెల్యేలు తప్పు చేశారు కాబట్టి వాళ్ళు మారుస్తుండండి. ఇదకు ఆ ఎమ్మెల్యేలు తప్పు వల్ల, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అందరికీ ప్రజలకు సేవ చేయాలి, ఎమ్మెల్యేలకు అందరికీ మీరు చెప్తున్నాను, ఎమ్మెల్యేలు కొందరు తీసుకోవట్లేదు కాబట్టి ఎమ్మెల్యేలు మారుస్తున్నారు, అంతేగాని ఆయన సొంతంగా డబ్బు కోసం ఏం చేస్తారు అట్లా.
ఓకే. కానీ జగన్ ఒకరే ఒకవైపు ఉన్నారు, రిమైనింగ్ పార్టీస్ అని ఒకవైపు ఉన్నాయి కదా, గెలుస్తారంటారు?
అదే అండి, ఆయన ఒక్కడే పోరాడుతుండండి, ప్రజల కోసం పోరాడుతుండు, ప్రజలకు సేవ చేయాలని పోరాడుతుండు. కొందరు ప్రజలు సేవ చేయాలంటే కొందరు ఎమ్మెల్యేలు ఆయన పార్టీలో ఉంటూ కొందరు చేయలేకపోతున్నారు కాబట్టి ఆ ఎమ్మెల్యేలను తీసేస్తున్నాండి
సో వన్ వర్డ్లో నెక్స్ట్ ఏపీకి సీఎం ఎవరు అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి అండి.
Thanks.